ఓం శ్రీ గురు పరబ్రహ్మణే నమః. భగవద్భక్తులందరికీ హృదయపూర్వక నమస్కారాలు, అలాగే విజయదశమి శుభాకాంక్షలు. achalam YouTube ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి విజయదశమి శుభాకాంక్షలు. ఆ మాత యొక్క ఆశీస్సులు, కరుణా కటాక్షాలు ఎల్లవేళలా మీ వైపు ఉండాలని ఆకాంక్షిస్తూ ఈరోజు దసరా గురించి చెప్పుకుందాం. దశహర, దసరా అంటాం మనం. దాన్ని విడదీస్తే దశహర, దశ గుణాలను హరింపజేసేది అని అర్థం. ఎలా అంటే మనం 9 రోజులు మాతని ఉపాసన చేసుకొని 10వ రోజు మనం మాతని విజయదశమిగా చేసుకుంటాం. అంటే మన లోపల ఉన్నటువంటి గుణాలు ఎప్పుడైతే, అంటే తామసిక గుణం, రజోగుణం, సత్వగుణం, ఈ 3 గుణాలు నశించి సత్వం శుద్ధి ఎప్పుడైతుందో అప్పుడు మనకి అమ్మ యొక్క శక్తి, అమ్మ యొక్క కరుణా కటాక్షాలు మన పైన ఉంటాయి అని అర్థం. అయితే దశహర మన లోపల ఉన్నటువంటి ఈ 10 గుణాలు ఏంటి అవి అంటే కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యము, అహంకారము, అనామత్వము, అసూయ, ఇవన్నీ 10 రకాల గుణాలు మన లోపల ఉండడం వల్ల మనకు సత్యం బోధపడదు. వీటన్నిటికీ మూలం కోరిక, కామం. ఎప్పుడైతే కామం ఒకటి కలిగిందో, అంటే నాకు కావాలి, నాకే కావాలి, అహంకారపూరితమైన భావన ఎవరికైతే ఉంటుందో వారికి మెల్లిమెల్లిగా ఈ 9 రకాల దుష్ట సాంగత్యం ఏర్పడుతుంది. అంటే ఒక కామం చేత కామానికి ఈ 9 జతగూడి ఇవి దశకంఠుడైపోతాం మనం. మన లోపల ఉన్న ఈ 10 గుణాలు ఎప్పుడైతే నశిస్తాయో అప్పుడు మనం మాతని సాక్షాత్కరింపజేసుకోవచ్చు, మనం దుర్గా అవుతాం. అంటే మన లోపల ఉన్న చెడు గుణాలు ఎప్పుడైతే మన లోపల నశిస్తాయో అప్పుడే మనం దుర్గా. ఈ చెడు గుణాల పైన విజయాన్ని ఎప్పుడైతే సాధిస్తామో, ఈ చెడు గుణాలు లేకుండా ఎప్పుడైతే మనం నిశ్చలమై శుద్ధ సాత్వికమైతామో అప్పుడు మనం వీటిపైన, ఈ దుర్గుణాలపైన విజయం సాధించినట్టు. కాబట్టి మనం అందరం దుర్గామాత అవ్వాలి. దుర్గామాత అంటే దుర్గా అంటే దుర్గుణాలు జయించే శక్యం కానిది. అంటే ఈ దుర్గుణాలు ఉన్నటువంటి వాళ్ళు దుర్గామాత అంత శక్తివంతులు కాలేరు. ఎప్పుడైతే ఈ దుర్గుణాలు మనకి నశిస్తాయో అప్పుడు మనమే దుర్గామాత. అంటే దుర్గం అంటే శత్రువులకు సైత్యం జయించ శక్యం కానిది అని అర్థం. అంటే దుర్గామాత అంటే ఈ శత్రువులు, దుర్గా అంటే కోట కూడా అంటారు. ఎందుకు కోట కడతారు అంటే శత్రువులు ఆ కోటను ఎక్కలేరు, పరిరక్షణ అన్నమాట. అయితే ఈ దుర్గా శత్రువుల సైత్యం జయించ శక్యం కానిది. మన లోపల ఉన్న 10 గుణాలు ఏవైతే ఉన్నాయో, ఈ అరిషడ్ వర్గాలు ఏవైతే ఉన్నాయో, కామక్రోధ లోభ మోహ మద మత్సర్యాలు, ఇవి ఉంటే ఆటోమేటిక్ గా మిగతా గుణాలు కూడా వచ్చి చేరుతాయి. ఇలాంటి గుణాలు ఉన్నవాడికి ఆత్మ సాక్షాత్కారము, భగవత్ స్వరూపము, సత్యం ఏంటిది, పరమాత్మ తత్వం ఏంటిది, ఉన్నదేంటి బోధపడదు. కాబట్టి మనం ఎప్పుడైతే మన లోపల ఉన్న దుర్గుణాలను నశింపజేసుకుంటామో అప్పుడే మనం దుర్గా అవుతాము. మనకు దుర్గుణాలపైన విజయం సాధిస్తాం కాబట్టి మనకు విజయదశమి అవుతుంది. అందుకనే ప్రతి ఒక్కరూ భగవంతుని పట్ల భక్తి, శ్రద్ధ, విశ్వాసాలతో ఉండి మన లోపల ఉన్నటువంటి దుర్గుణాలను తీసివేసి మనం దుర్గామాతకి భక్తులమైతే, దుర్గామాతకి పాదాల చెంత అనన్య భక్తితో దుర్గామాతను ఆశ్రయిస్తే మనకే విజయదశమి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ మంచిగా తన లోపల ఉన్న గుణాలని, చెడు గుణాలని తీసేసుకొని నిత్యం ధైర్యంతో విజయులై వర్ధిల్లాలని ఆకాంక్షిస్తున్నా.